అందరికీ నమస్కారం. యూనివర్సల్ బయోఫ్యూయల్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఈ ప్రభుత్వ బధిరుల పాఠశాలకు సుమారు 2 లక్షల విలువ చేసే ఆర్ఓ వాటర్ ప్లాంట్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది, విద్యార్థులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే ఉపాధ్యాయులు ఏమంటున్నారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇక్కడ మనకు కనిపిస్తుంది, సుమారు 2 లక్షల రూపాయల విలువ చేసే ఆర్ఓ వాటర్ ప్లాంట్ని ఈ యూనివర్సల్ బయోఫ్యూయల్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఈ స్కూల్ విద్యార్థులకి స్పాన్సర్ చేయడం జరిగింది. ఇక్కడ ఆ వాటర్ని ప్యూరిఫై చేస్తున్నటువంటి విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సుమారు 1200కు పైగా ఉన్నటువంటి టీడీఎస్ ఈ ఆర్ఓ ప్లాంట్ ప్రాసెస్ తర్వాత కేవలం 50 కన్నా తక్కువగా రావడం జరిగింది. అలాగే పిహెచ్ విలువ 7కి ఉండడం జరిగింది. అలాగే హార్డ్నెస్ కూడా తాగే వాటర్లో ఎంత ఉంటుందో హార్డ్నెస్ ఆ విధంగా రావడం జరిగింది అనేది ఈ యూనివర్సల్ బయోఫ్యూయల్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు చెక్ చేసిన తర్వాత విడుదల చేసిన రిపోర్ట్ అనమాట. దాని తర్వాత ఇదిగో వాటర్ అందరూ కూడా తాగుతున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది విద్యార్థులు అలాగే ఉపాధ్యాయుల ముఖాల్లో ఒక ఆనందకరమైన విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఆ విద్యార్థులు వారికి thanks చెప్తున్నట్టు విజువల్స్ మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. దీంతోపాటు వారు ఏం మాట్లాడుతున్నారో వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను.
నమస్తే అండి. నేను యూనివర్సల్ బయోఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాకలపూడి ఫ్యాక్టరీ నుంచి వచ్చామండి మా టీం అంతాని. 54th national safety week సందర్భంగా Inspector of Factories, Department of Factories వాళ్ళు మాకు ఒక టాస్క్ ఇచ్చారు. పిల్లలు, స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ drawing competition, essay writing competition safety మీద కండక్ట్ చేసి స్కూల్కి ఒక ఇద్దరు విన్నర్స్ చొప్పున డిపార్ట్మెంట్కి తీసుకురమ్మని చెప్పి మాకు టాస్క్ ఇచ్చారండి. అంటే ఆల్మోస్ట్ జిల్లాలో ఉన్న అన్ని ఫ్యాక్టరీలకి ఇచ్చారు. లిస్ట్ ఆఫ్ స్కూల్స్ కూడా ఇచ్చారు. అవుట్ ఆఫ్ 164 స్కూల్స్లో మేము ఈ సాంబమూర్తి నగర్ డెఫ్ స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాం. సరే, పిల్లలు వీళ్ళు డిఫరెంట్లీ ఏబుల్ కదా, వీళ్ళ టాలెంట్ని చూద్దామని చెప్పి మేము రెగ్యులర్ పిల్లల్ని కాకుండా ఈ డెఫ్ స్కూల్ పిల్లల్ని మేము సెలెక్ట్ చేసుకుని, ఈ స్కూల్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి వచ్చి హెచ్ఎం సార్ని, మేడంని కలిసి పర్మిషన్ అడిగాం. ఇక్కడ మేము డ్రాయింగ్ కాంపిటీషన్ పెడతామండి పిల్లలకి, ఎస్సే రైటింగ్ అని. అంటే వీళ్ళు చాలా బాగా కోఆపరేట్ చేశారు. వన్ వీక్ ముందుగా మనం చెప్తే వీళ్ళు ప్రాక్టీస్ చేయించి పిల్లల చేత ప్రిపేర్ చేశారు పిల్లల్ని. వీళ్ళకి మనం డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టి ఇందులో విన్నర్స్ని చూస్ చేసుకుని విన్నర్స్ని మనం సెలెక్ట్ చేసి వీళ్ళ టాలెంట్ని బట్టి వీళ్ళకి ఇక్కడే మేము ఆ రోజే గిఫ్ట్ డిస్ట్రిబ్యూట్ చేసామండి. తర్వాత ఇందులో విన్నర్స్ని మనకి ఏంటంటే ఓవరాల్గా వచ్చిన జిల్లా మొత్తం నుంచి వచ్చిన స్కూల్ విన్నర్స్ని అందరినీ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ దగ్గర పెట్టి వాళ్ళ టీం సెలెక్ట్ చేశారు.
1, 2, 3 top 1, 2, 3 select చేశారు. కాకపోతే మనకి Deputy Chief Inspector of Factories Radhakrishna గారు ఏంటంటే వీళ్ళ స్పెషల్ పిల్లలు, వీళ్ళని మిగిలిన వాళ్ళతో కాంపీట్ చేయకూడదని చెప్పి వీళ్ళ విన్నర్స్ని డైరెక్ట్గా మన లేబర్ మినిస్టర్ అయిన వాసంశెట్టి సుభాష్ గారి చేత స్టేజ్ మీద మన 16th మార్చి జరిగిన ఎస్ఆర్ఎంటీ ఫంక్షన్ హాల్లో 16th మార్చి జరిగిన నేషనల్ సేఫ్టీ వీక్ సెలబ్రేషన్స్లో ఈ పిల్లలకి డైరెక్ట్గా సుభాష్ గారి చేత గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ చేశారండి. సార్ కూడా అప్రిషియేట్ చేశారు. అంటే రెగ్యులర్ పిల్లలతో వీళ్ళు కంపీట్ చేయడం కాదు, వీళ్ళు బాగా వీళ్ళ ఆర్ట్ కూడా బాగుంది. ఇందులో ఒక అబ్బాయి మనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిన అబ్బాయి డ్రాయింగ్ అయితే చాలా బాగా హోమ్ సేఫ్టీ మీద చాలా మంచి డ్రాయింగ్ చేశాడు. ఎస్ఏ రైటింగ్ అని వీళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. అవుట్ ఆఫ్ 57 దగ్గర దగ్గర 50 వరకు వీళ్ళు పార్టిసిపేట్ చేశారు పిల్లలు. అప్పుడు మేము ఇక్కడికి వచ్చి డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేయడానికి వచ్చి మా కంపెనీ నుంచి మేనేజ్మెంట్ టీం అంతా, మేనేజర్స్ అందరూ 15 మెంబర్స్ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసాము. ఆ రోజు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం వీళ్ళు ఈ రిక్వెస్ట్ ఏంటంటే మాకు పిల్లలకి వాటర్ మా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేనేజ్మెంట్ ఇమీడియట్గా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి, అయ్యో మనం వాటర్ ప్లాంట్ ఇద్దాం అయితే అని చెప్పి మేము 500 litre per hour capacity fully automatic water ప్లాంట్కి మేము రెడీ చేసుకుని ఇన్స్టాల్ చేసామండి. అరౌండ్ 1,80,000 అయిందండి డైరెక్ట్ పర్చేజ్ కాస్ట్. ఈ అదర్ సివిల్ వర్క్స్ అవి కలిపి 2 lakhs వరకు అవుతుంది కంప్లీట్గా. మొత్తం మేము మా స్కోప్లో తీసుకుని ఇన్స్టాల్ చేసి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేసాం హెచ్ఎం గారికి. ఇవాళ నుంచి మీరు చూసారు ఇందాక వాటర్ తాగి రా వాటర్ మనం బోర్ నుంచి తీసుకున్న వాటర్ TDS 1200 ఉంటుందండి ఉంది ఇక్కడ టెస్ట్ చేస్తే. ప్యూరిఫై అయిన తర్వాత మనం ఏదైతే తాగడానికి రెడీగా ఉందో ఆ వాటర్ అయితే బిలో 100 ఉండాలి. బిలో 100 ఉంది, బిలో 50 ఉంది ప్రజెంట్. అది చాలా సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ అయిందండి. మేమందరం హ్యాపీ. మా టీం కూడా ఇక్కడ మా ల్యాబ్ ఇన్ఛార్జ్ గారిని తీసుకొచ్చి టెస్ట్ చేయించాం. మా టెక్నికల్ మేనేజర్ ఆయన ఇన్స్టలేషన్ చూసుకుని వెళ్ళారు. కంప్లీట్ అయిందండి. మేమందరం హ్యాపీ. దానికి చాలా బాగుంది సార్. ఇది ఒక మాకు ప్రతి చోట మాకే గుర్తింపు వచ్చింది. వీళ్ళు మేము మాకు thanks చెప్తున్నారు కానీ ఎక్కడికక్కడ స్పెషల్ రికగ్నేషన్ మాకే. మినిస్టర్ గారు పెట్టిన తర్వాత మిగిలిన పిల్లలందరికీ వేరే వాళ్ళు ఇచ్చేసారు. ఈ పిల్లలకి మాత్రం మినిస్టర్ గారు స్పెషల్గా ఆయన గిఫ్ట్ ఇచ్చి, ఆ రోజు ప్రిన్సిపల్ గారు కూడా ఉన్నారు, ఆ గిఫ్ట్ ఇచ్చి అయ్యో ఏంటి వీళ్ళు దీన్ని ఎలా అర్థం చేసుకుని వేసారు అది ఇది అని అడిగాడు. సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మేము మాకు క్రెడిట్ వచ్చినట్టు అయింది. మేము ఏదో ఇలా సాయం చేసాం అన్నాం కంటే ముందే దానికంటే ముందే మాకు రికగ్నేషన్ వచ్చింది. మేనేజ్మెంట్ కూడా చాలా, మా మేనేజ్మెంట్ కూడా ఇమీడియట్గా వాటర్ అని అనగానే అసలు వేరే రెండో థాట్ లేకుండా డిస్కషన్ లేకుండా ఇమీడియట్గా ప్లాంట్ ఇచ్చేద్దామండి చూడండి అని చెప్తే మేము ఆ రోజే టెక్నికాలిటీస్ ఇక్కడ వచ్చి చెక్ చేసుకుని గ్రౌండ్ వాటర్ పట్టుకెళ్ళి మున్సిపల్ వాటర్ పట్టుకెళ్ళి చూసాం. వేసి ఇంకా దాన్ని మేము రిఫైన్ చేసేస్తామండి. ఇది ఈ వాటర్ ప్లాంట్ కంప్లీట్గా 1 year supplier స్కోప్లో టెక్నికల్ సపోర్ట్ ఉంటుందండి. మా సైడ్ నుంచి ఒక ఎంప్లాయీ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి వచ్చి దీన్ని వర్కింగ్ కండిషన్ చూసుకుని రిపోర్ట్ రాసుకుని దాని ప్రకారం మేము దీన్ని ఈ పిండి పెట్టేసి వెళ్ళిపోతే ఇవాళ రేపు ఆగిపోయింది అనుకోండి, ఏదో పెట్టారు వెళ్ళిపోయారు అనుకోకూడదు కదా. ఇక్కడ ఆ ప్లాంట్ ఉన్నంతసేపు మేము ఇక్కడ కాకినాడలో కంపెనీ ఉన్నంతసేపు ఈ స్కూల్ ఉన్నంతసేపు దాన్ని మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అందరూ డౌట్ లేదు.
తప్పకుండానండి. మొన్న మినిస్టర్ గారి దగ్గర కూడా ఈ సారు రిప్రజెంటేషన్ ఇచ్చారు స్కూల్ డెవలప్మెంట్ గురించి, అది కూడా పాజిటివ్గానే అయింది. మా మేనేజ్మెంట్ కూడా ఈ దృష్టిలో ఉంది, మేము కూడా చెప్పాము. చెప్తే మనం కూడా చేద్దామండి, నెక్స్ట్ లెవెల్ ఏంటన్నది ఒకసారి మేనేజ్మెంట్తో డిస్కస్ చేసుకుని బోర్డులో ఇంకేమైనా చేయాలనుకుంటే అది కూడా మేము అందించడానికి రెడీగానే ఉన్నాము. Thank you అండి. Thank you.
అందరికీ నమస్కారములు. యూనివర్సల్ బయోఫ్యూయల్స్ వాళ్ళ తరపున ప్రభుత్వ బధిరుల పాఠశాల అవసరాల రీత్యా వారికి ఏది అవసరమో ఆ అవసరాన్ని గుర్తించి ఈ పాఠశాలకు ఇతర సందర్భంలో వాళ్ళు రావటం, ముఖ్యంగా డ్రాయింగ్ కాంపిటీషన్స్ కోసం స్కూల్కి రావటం, అక్కడ కాంపిటీషన్స్ పెట్టిన తర్వాత పిల్లలతో ఇంటరాక్ట్ అయిన తర్వాత పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ని చూసి ఇంప్రెస్ అయ్యి స్కూల్కి లేదా పిల్లలకి ఏదైనా అవసరాలను తీర్చడానికి వాళ్ళు యూనివర్సల్ బయోఫ్యూయల్స్ వాళ్ళు ముందుకు రావడం అన్నది పాఠశాల తరపున ప్రధాన ఉపాధ్యాయునిగా మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వాటర్ ప్లాంట్ ఇన్స్టాలేషన్ కోసం యూనివర్సల్ బయోఫ్యూయల్స్ వారు యాజమాన్యము మరియు ఇతర సిబ్బంది పెద్దలందరూ కూడా వచ్చి దీనికి సహకరించినందుకు సుమారు 2 లక్షల వరకు విరాళంగా ఇచ్చి, ఆహారంతో పాటు అతి ప్రధానమైనటువంటి అవసరం మంచినీరు కాబట్టి దాన్ని పిల్లలకు కడుపారా నీరు తాగడానికి మంచి అవకాశం కల్పించినందుకు మా పాఠశాల తరపున యూనివర్సల్ బయోఫ్యూయల్స్ యాజమాన్యానికి సిబ్బంది అందరికీ కూడాను మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటున్నాము. మా పిల్లలకి మర్చిపోలేనటువంటి గొప్ప మేలు చేసినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారములు. Thank you, thank you and all.
వాటర్ ప్లాంట్ స్పాన్సర్ చేసినటువంటి ఈ కంపెనీ యొక్క బృందానికి ఈ విద్యార్థులందరూ కూడా వారి సైగ లాంగ్వేజ్లో thanks తెలియజేసిన విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. అటు వారి ముఖంలో ఇటు వీరి ముఖంలో చాలా సంతోషం అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ వాళ్ళు పర్సనల్గా అప్రోచ్ అయినప్పుడు ఇంతకుముందు వాటర్ చాలా ప్రాబ్లం ఉండేది, వాళ్ళు రావడం, ఇక్కడ చెక్ చేయడం, మళ్ళీ ఇప్పుడు వాటర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడైతే చాలా బాగుంది, మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న బాటని వారి లాంగ్వేజ్లో మనకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలా నేను వీరొక విద్యార్థిని అప్రోచ్ అయినప్పుడు ఇప్పుడు ప్రొవైడ్ చేసిన వాటర్ చాలా బాగుంది అని తెలియజేయడంతో పాటు ప్రక్కన ఉన్నటువంటి విద్యార్థులు వారి సైగ లాంగ్వేజ్లో తెలియజేయడం అనేది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. వారి యొక్క ముఖంలో కనిపిస్తుంది ఎంత సంతోషం అనేది. చూశారు కదా, ఈ విద్యార్థులు మాట్లాడలేకపోయినప్పటికీ వారి యొక్క ఆనందాన్ని సైగల రూపంలో మనకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.